మన ఆత్మ చాలా విలువైంది. చనిపోతే మనం అక్కడికి వెళ్తామా? పరలోకానికి వెళ్తాం. మన ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళుద్ది. శరీరం ఏముంది ప్రియులరా? కనుక ఆ చెడ్డ స్వభావాన్ని, ఆ చెడ్డ నైజాన్ని, ఆ చెడ్డ తత్వాన్ని, ఆ చెడ్డ బుద్ధిని, ఆ యొక్క ప్రాచీన స్వభావాన్ని, ఆ కుళ్ళుబోతు స్వభావాన్ని, ఆ మోసకరమైన స్వభావాన్ని తొలగించి యేసు ప్రభువారు దాంతోనే ఉంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ధనవంతుడు ఆ బుద్ధితోనే ఉండి నరకానికి వెళ్ళిపోయాడు. ప్రియుల, బుద్ధి మార్చుకోలేదు ధనవంతుడు. ఆ లాజరైతే పేదవాడైనప్పటికీ దేవుని యందు భయభక్తులు కలిగి ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ నీతిగా న్యాయంగా నడుచుకుంటూ జీవించాడు. అవును ప్రియులరా, పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. తన ఆత్మ ఎక్కడికి వెళ్ళింది?